గ్రూపుల్లో సర్క్యులర్ పెట్టాను, త్వరగానే పట్టుకుందాం సార్.
ఉండు, ఇలా ఇవ్వు. మొత్తం ఇచ్చిన వైన్ షాప్ కలెక్షన్ కదా ఇది.
ఏది లేవండి, వాళ్ళ డబ్బని చెప్పి పిల్ల తల్లి తెచ్చిచ్చింది.
Jenny, ¿qué se te pase, mamá?
కొత్త సట్ట మట్ట ఏంటే మీ కొత్త సత్తా మట్ట?
సార్ తన్ను వదిలేయండి సార్, సార్ వదిలేయండి సార్, సార్ తన్ను వదిలేయండి సార్. ఏదైనా తెలిస్తే చెప్పు సోఫీ. సోఫీ చెప్పే.
Satish.
Satish.
Hi owner of the old building.
రావయ్యా.
ఏంటి అన్ని బట్టలు ఒకేసారి ఉతికారేసావు?
అది ఇంట్లో ఎవరూ లేరు కదా,
అందుకని వేసుకున్న బట్టలు కూడా ఉతికారేకు, చూడలేక మేము చచ్చిపోవాలి.
ఏంటయ్యా?
Hi darling. ఏయ్ ఏమైంది?
నా డబ్బులు కొట్టేసి నాకే ఇస్తావా?
సార్ సార్ నేను చెప్
ఇంకో అరగంటలో మొత్తం డబ్బులు నా చేతికి రాలేదో.
సార్ నేను చెప్పేది వినండి. సార్ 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 వాడిని చేయకండి, నేను మీ డబ్బులు తీసుకొని వస్తాను. నేను తీసుకొస్తాను తీసుకొస్తానని చెప్తున్నానుగా.
వస్తావురా.
అన్నా మా ఎదవలు ఏమన్నా చూసావా?
నిన్న రాత్రి నుంచి మనిషి కనపడడం లేదయ్యా. నిన్న సాయంకాలం మత్తులో ఫోన్ చేశాడు. మూడు లక్షలు ఇస్తాను, మూడు అంతస్తు నుంచి దూకుతావా అని అడిగాడు. పిచ్చి గిచ్చి ఏమైనా పట్టిందేమో వాడికి.
హలో,
ఎవరో సతీషా? నేను ముత్యాలమ్మపేట ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఇక్కడే ఉన్నారు, నువ్వు వెంటనే స్టేషన్కి రాగలవా?
వెంటనే వెంటనే వస్తాను సార్. ఎంత సార్?
స్టేషన్ బెయిల్ మూడు వేల ఐదు వందలు. వీళ్ళకి బదులుగా వేరే వాడు వెళ్తాడు కోర్టుకి, వాడికి ఒక ఐదు వందలు, మొత్తం కలిపి నాలుగు వేలు. సంతకాలు చేసి వెళ్ళండి.
నమస్తే సార్.
సార్, ఒకే ఒక బీర్ తీసుకోమంటారా?
రారా.
ఎక్కడికొచ్చి ఏమడుగుతున్నాడో చూడు.
ఈ వైన్ షాప్ లో ఉన్న వాళ్ళే పోలీసులు ఫోన్ చేసి చెప్పుంటారు, అందుకే కరెక్ట్ గా పట్టేసుకున్నారు.
రే అదంతా సరిగాని డబ్బులు ఎక్కడయ్యా?
సతీష్ మేమిద్దరం.
ఊరుకో.
ఇప్పుడు చెప్పు.
డబ్బంతా పోలీసులు దొరికిపోతుందేమోనని మేము భయపడ్డాం. అప్పుడే లైట్ హౌస్ వెలుతురులో బీచ్ పక్కన ఒక బిల్డింగ్ కనిపించింది.
రేయ్ బాలు, అక్కడ చూసావా?
త్వరగా ఓపెన్ చేయి, త్వరగా రా, త్వరగా రా.
రే పోలీసులు వస్తున్నారా, పరిగెత్తరా, బండి.
పద పద.
ఇంకా ఎంత దూరం వెళ్ళాలి?
కొంచెం దూరం వెళ్తే పెద్ద మర్రి చెట్టు ఒకటి వస్తుంది, దాన్ని ఆనుకుని ఓ లెఫ్ట్ వెళ్తుంది.
లెఫ్టే కదా,
రైట్
రైటా?
అంటే నువ్వు లెఫ్ట్ చెప్పింది రైటు అన్నాను.
వారిని
పొర్రాని. రేయ్ వెళ్ళి త్వరగా తీసుకురండి పోండి.
అన్నా, బ్యాగ్ కనపడలేదు
ఏంటి కనపడ్డం లేదా? రేయ్ బాగా వెతకరా,
అన్నా. వెతికనన్నా, లేదన్నా.
ఈ గడ్డి మొత్తం బయటికి తోచి చూడరా. ఇక్కడే కదరా పెట్టాం, ఏమైపోయి ఉంటుంది? రే ఏంటది ఇక్కడేగా పెట్టావు? సతీషు డబ్బు కనపడ్డం లేదు సతీషు, సరిగ్గా వెతకరా.
ఇక్కడే పెట్టాం మావా, ఇప్పుడు కనపడలేదు.
రేయ్ బాలు, ఇలా చూడరా.
అయితే డబ్బులు బ్యాగ్ని ఎవరో లోపలికి లాక్కెళ్ళిపోయి ఉంటారు.
అవునరా, అయ్యయ్యో అంత డబ్బు ఎవరు తీసుకెళ్లారో తెలియడం లేదు.
పిచ్చ లైవ్గా ఉంది, చాలా లైవ్లీగా చేస్తున్నారు.
చూడు మావా,
ఏమంటున్నావు?
ఈ ఐడియా ఎవరిది? ఈ తీసుకెళ్లే ఐడియా నీదా ఐడియా?
మావా ప్రామిస్ గా డబ్బు కనపడడం లేదు.
అచ్చి అదే కనిపెట్టేశాంగా, ఎక్కడ పెట్టారా?
ఎరా మమ్మల్ని నమ్మవా?
రేయ్ అక్కడ నా లవర్ ప్రాబ్లంలో ఉందని చెప్తున్నానా? గొంతు కోసేస్తా. మర్యాదగా డబ్బులు ఎక్కడున్నాయో చెప్పండి. చెప్పరా?
ఒట్టే చెప్తున్నాను, మాకు తెలీదు.
రేయ్ ఈ ఇంట్లో ఎవ్వరు లేరు, ఎవరొచ్చి తీసుకెళ్తారయ్యా?
రేయ్ అక్కడి నుంచి ఎవరో మనల్ని చూసెళ్ళినట్టుగా ఉంది. వద్దు సతీష్, నువ్వు లోపలికి వెళ్ళొద్దు, చెప్పేది విను సతీష్, వద్దురా.
సతీష్ వెళ్ళిపోదాం.
బాలు నువ్వేనా చెప్పరా? సతీష్ జాగ్రత్త, వెనక్కి.
వద్దురా, వెనక్కి వెళ్ళిపోదాం. నువ్వేనా చెప్పురా. తెరుచుకున్న తలుపు దానంతట అదే మూసుకుంటే దెయ్యం ఉందని అర్థం. ఇది తెరుచుకునే కదా ఉంది.
ఏయ్, తలుపు మెల్లగా మూయొచ్చు కదా.
రే, నేనెక్కడ మూసాను రా, దానంతట అదే మూసుకుంది. వామ్మో సతీష్, చైర్ దానంతట అదే ఊగుతుంది.
ఏమైంది? రే ఇప్పుడే నేను తోసొచ్చాను రా. రే బాలు, వాడిని నోరు మూసుకుని రమ్మను, లేదంటే కొట్టి పడేస్తాను.
అన్నా నువ్వు నోరు మూసుకుని రానా.
ఇటువైపు ఏదో.
లోపలికి వెళ్దాం. నువ్వు లోపలికి వెళ్ళి చూడు. రే నువ్వు ఇటు వెళ్ళి చూడరా. ఏ ఏ వెళ్ళు వెళ్ళి పంచుడు పోరా.
అలా చూడు సతీష్, వెళ్ళదు వెళ్ళదు సతీష్, చెప్పేది విను.
ఏం లేదు.
వద్దు
రే చెయ్యొదలరా.
చెప్పేది విను.
చెప్పేది వినరా.
వద్దు, వద్దు, వద్దు. ఏంట్రా దెయ్యం నల్ల ట్రౌజర్ వేసుకుంది?
తెల్ల ట్రౌజర్ వేసుకుంటే మసైపోద్ది కదా, అందుకే నల్ల ట్రౌజర్ వేసుకుంది.
ఏంట్రా భయపడ్డారా?
అవునన్నా, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అన్నా?
సరే కాని మీరిక్కడ ఏం చేస్తున్నారా? సైకో దయ్యం తిరుగాడే చోట్రా ఇది. మర్యాదగా ఇంటికి వెళ్ళిపోండి.
అన్నా, బ్యాగ్ ఇస్తే పోతామన్నా.
ఏంటంటే ఏం బ్యాగో, ఎవరు బ్యాగో? రే పోండ్రా, వెళ్ళండ్రా.
బ్యాగ్ ఇమ్మంటుంటే
ఇది మన బ్యాగేగా?
అవునన్నా.
ఇవ్వో.
రే బయటికి రండ్రా, రండి.
వాడి దగ్గర నుంచి లాక్కురా.
కనిపెట్టారా?
అన్నా, గొడవలేం వద్దన్నా. ఆల్రెడీ నా లవర్ అక్కడ ప్రాబ్లంలో ఉందన్నా. దయచేసి నా డబ్బులు ఇచ్చేయన్నా.
ఏంటే నీ డబ్బులా? ఈ డబ్బుని ఎక్కడి నుంచి కొట్టుకొచ్చారో నాకు తెలుసులే.
ఇప్పుడు చెప్పు.
డబ్బు మొత్తం పోలీసులకు దొరికిపోతుందేమోనని భయపడిపోయాం. అప్పుడే లైట్ హౌస్ వెలుతురులో బీచ్ పక్కనే ఒక బిల్డింగ్ కనిపించింది.
సతీష్, ఆ బంగ్లాలో ఉన్న కారు కిందే డబ్బు మొత్తం దాచుంచాం, ఎవ్వరూ తీలేరు.
రే వీళ్ళని ఇక్కడే కుమ్మేయండ్రా. ఎవరైనా చూసారంటే ఆ దయ్యమే కుమ్మిందనుకుంటారు.